Hi my dear friends, welcome to the our channel B K Investment Plans. Friends, మరొకసారి కొత్త అప్డేట్స్ అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరో కొత్త స్కీమ్కి అయితే మీ ముందుకు వచ్చింది. అదే ఆడబిడ్డ నిధి స్కీమ్. ఆ స్కీమ్ యొక్క అప్డేట్స్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. ఎవరైతే పద్దెనిమిది ఏళ్ళు వయసు నుంచి యాభై తొమ్మిది ఏళ్ళ మధ్య వయసు ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆడబిడ్డ నిధి స్కీమ్ ద్వారా నెలకి పదిహేను వందలు అంటే సంవత్సరానికి పన్నెండు నెలలు మొత్తం పద్దెనిమిది వేల రూపాయలు అందజేయడానికి అయితే సిద్ధమవుతుంది. ఆ స్కీమ్ యొక్క వివరాలు అయితే ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళలకు ప్రభుత్వం తరపున గొప్ప శుభవార్త. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీగా ఇచ్చిన సూపర్ సిక్స్ పథకంలో భాగంగా తాజాగా ఆడబిడ్డ నిధి పథకంను ప్రారంభించేందుకైతే సిద్ధమవుతుంది. ఈ పథకం ద్వారా రాష్ట్రంలోని పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయస్సు ఉన్న మహిళలు ఎవరైతే అర్హులున్నారో వాళ్ళందరికీ నెలకి పదిహేను వందల చొప్పున ఏడాదికి పద్దెనిమిది వేలు నేరుగా తమ యొక్క బ్యాంక్ ఖాతాల్లో అయితే జమ చేయనున్నారు. వర్గాల వారీగా కేటాయించిన మొత్తం వచ్చేసి బీసీ మహిళలకు వెయ్యి అరవై తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్లు, ఆర్థికంగా వెనుకబడిన వారికి ఆరు వందల ఇరవై తొమ్మిది పాయింట్ మూడు ఏడు కోట్లు, మైనార్టీ మహిళలకు ఎనభై మూడు పాయింట్ ఏడు తొమ్మిది కోట్లు, అలాగే ఎస్సీ ఎస్టీ వర్గాలకు మిగిలిన మొత్తాన్ని అయితే కేటాయించడం జరిగింది. ఈ ఆడబిడ్డ నిధి స్కీమ్లో వచ్చే కొన్ని ముఖ్యమైన పాయింట్లు వచ్చేసి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది ఏళ్ళు మధ్య వయసున్న మహిళలకు వర్తిస్తుంది. నెలకు పదిహేను వందలు అంటే పన్నెండు నెలలకు కలిపి పద్దెనిమిది వేల రూపాయలు ఆర్థిక సాయం అయితే అందజేయడం జరుగుతుంది. నేరుగా తమ యొక్క బ్యాంక్ ఖాతాల్లోనే జమ చేస్తారు. ఈ పథకం ఆర్థిక స్వాతంత్రాన్ని కల్పించడమే లక్ష్యం. ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళందరికీ ఆర్థికంగా స్వాతంత్రాన్ని కల్పించేందుకు ఈ ఆడబిడ్డ నిధి స్కీమ్ ద్వారా కల్పించడం జరుగుతుంది. అన్ని కులాలకు కేటాయింపు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాల మహిళలకైతే లబ్ధి చేకూరే విధంగా ఈ స్కీమ్ను అయితే నిర్ణయించడం జరిగింది. మొత్తం బడ్జెట్ వచ్చేసి మూడు వేల మూడు వందల నలభై ఒకటి పాయింట్ ఎనిమిది రెండు కోట్లు నిర్ణయించారు. ఈ స్కీమ్ను ఎవరెవరికి అర్హులు? పద్దెనిమిది నుంచి యాభై ఐదు ఏళ్ళ మధ్యన వయసున్న మహిళలు, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసితులై ఉండాలి, బ్యాంక్ ఖాతా తప్పనిసరిగా ఉండాలి, ప్రభుత్వం ఇచ్చే మార్గదర్శకాలు అనుసరించాలి. అంటే ప్రభుత్వం కొన్ని మార్గదర్శకాల ద్వారా ఈ స్కీమ్ని అయితే తొందరలోనే లాంచ్ చేస్తారు. అప్పుడు మన ఛానల్లో మళ్ళీ నేను ఒక వీడియో రూపంలో మీకు అందజేస్తాను ఎటువంటి వ్యక్తులు అర్హులు అనేది. ఇది పీ ఫోర్ పీ ఫోర్ సర్వేతో లింక్ చేయడానికి అయితే ప్రభుత్వం అయితే చూస్తుంది. ప్రీ ఫోర్ సర్వేని రీసెంట్గానే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే లాంచ్ చేసి సక్సెస్ఫుల్గా సర్వేని కంప్లీట్ చేశారు. దాంతో లింక్ చేసిన తర్వాత ఎటువంటి మార్గదర్శకాలు ఇస్తారో ఒకసారి మనం కొందరు వేచి ఉండాల్సిన అవసరం అయితే ఉంది.
అలాగే ఈ పథకం ద్వారా మహిళలకు నెలవారీ ఖర్చుల నిమిత్తం అంటే నెలవారీ ఖర్చుల నిమిత్తం సహాయం, స్వీయ ఉపాధి కోసం, పెట్టుబడి అవకాశాల కోసం, కుటుంబ ఆర్థిక భారం తగ్గించడం కోసము ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళందరికీ నెలకి పదిహేను వందలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఆడబిడ్డ నిధి స్కీమ్ ద్వారా ఒక ఆర్థిక భరోసా కల్పించడం కోసమైతే ఈ స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం. అంతే ఫ్రెండ్స్, మరొకసారి కొత్త అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మళ్ళీ ఎప్పుడైతే ఆడబిడ్డ నిధి స్కీమ్ గురించి అయితే ఏమైనా కొత్త అప్డేట్ వచ్చినా సరే, ఏమైనా మార్గదర్శకాలు రిలీజ్ చేసినా సరే మళ్ళీ మన ఛానల్లో అప్డేట్ చేయడం జరుగు జరుగుతుంది. కొత్తగా మన ఛానల్ ఎవరైతే చూస్తారో వాళ్ళందరూ ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.